TantraJyotishయంలో భాగంగా ఈ వీడియోలో మనము ఒక ఆసక్తికరమైనటువంటి విషయాన్ని, ఇప్పటివరకు మీరు ఎక్కడ విన్నటువంటి ఒక విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. అదేంటంటే మృత్యు భాగాలు. మృత్యు భాగాలు అంటే మరణాన్ని ఇచ్చేటువంటి భాగము అని అర్థం. చాలామంది ఎన్నో కష్టాలు పడి ఎంతో క్రమశిక్షణతో ఎంతో సంపాదించి ఇక పూర్తిగా మనము జీవితం లగ్జరీగా బతకచ్చు అనుకున్న సందర్భంలో సడన్గా చనిపోతారు. అరే ఇతను ఇంక బాగా బతకాల్సిన కష్టపడి పైకొచ్చాడు, ఇంకా అనుభవించే సమయానికి చనిపోయాడు, ఎంత దురదృష్టం అంటూ ఉంటారు. ఎందుకంటే అప్పుడు అతను జరుగుతున్న దశ, ఆ దశనాథుడు మృత్యు భాగాల్లో ప్రయాణిస్తూ ఉంటాడు. బై బర్త్ తెలుస్తుంది ఈ విషయం. ప్రతి రాశిలోనూ మృత్యు భాగాలు కొన్ని ఉంటాయి. డిగ్రీ ఆస్ట్రాలజీలో తెలుస్తుంది ఈ విషయం. ఆ డిగ్రీ ఆస్ట్రాలజీలో మృత్యు భాగాలు అనే వాటిని ఏ గ్రహము ఎప్పుడు టచ్ చేస్తే అప్పుడు ప్రమాదం జరుగుతుంది. ఆ గ్రహ సంబంధితమైనటువంటి వ్యక్తులతో కానీ, ప్రదేశాల్లో కానీ, హోరలో కానీ, వారంలో కానీ జరిగే తీరుతుంది. అది కరెక్ట్గా వచ్చి గ్రహం అదే మృత్యు భాగంలో కూర్చుంటే మాత్రము ఆ దశ వచ్చినప్పుడు చనిపోయి తీరాల్సింది. అది శుభ లగ్నాధిపతి దశ అయితే కూడా చనిపోవాల్సిందే, శుక్రదశ అయినా చనిపో, ఏ దశ అయినా సరే మృత్యు భాగంలో గ్రహం ఉండిందంటే ఆ దశ వచ్చినప్పుడు లేదా ఆ భుక్తి తగిలినప్పుడు వాళ్ళకు ప్రాణాలు పోయేంత పని అయిపోతుంది. కాబట్టి 12 రాసుల్లోనూ మృత్యుభాగాలు ఉంటాయి. ఈ మృత్యుభాగాల్లో గ్రహాలు ఉన్నాయో లేదో చూస్తాం మేము ఫస్ట్. మృత్యుభాగాల్లో గ్రహాలు ఉండి అది చూడకుండా మీరు ఆహారం బతుకుతారు, ఊహను బతుకుతారని చెప్తూ ఉంటే ప్రయోజనం ఏముంది? కాబట్టి మృత్యుభాగాలు అనేవి గుర్తించుకుని దానికి పరిహారం చేసుకోవాలి. ఒకవేళ 4-5 గ్రహాలు 4-5 స్థానాల్లో ఉంటూ ఆ స్థానాల్లో ఉంటే మృత్యుభాగాలు ప్రయాణిస్తే పరిస్థితి ఏంటి అసలు? అంటే ఎప్పుడు మృత్యు తలుపు తడుతుందో తెలియదు. ఒక గ్రహం ఉంటే కూడా ఆ గ్రహానికి సంబంధించిన దశ భుక్తి గోచారంలో కూడా వస్తే అక్కడ తగిలితే చాలు, ప్రమాదం జరుగుతుంది సడన్గా. దీనిలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దాని పేరు మృత్యుభాగ. ఈ 360 డిగ్రీలు గ్రహాలు తిరుగుతూనే ఉంటాయి, వాటి ధర్మం అది తిరుగుతూ ఉంటాయి. మృత్యుభాగ టచ్ అయినప్పుడు అదే మృత్యుభాగలో వీళ్ళు పుట్టినప్పుడు ఆ గ్రహం అక్కడ ఉన్న చోటకి గోచరణలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా జరిగిపోతుంది. అదే విధంగా జరగచ్చు. జీవితం క్షణభంగురం, టక్మ నిలిచిపోవచ్చు, తిరుగు తిరుగుతూ నిలిచిపోవచ్చు. కాబట్టి ఇక్కడ గురుబలము లేదా లగ్నాధిపతి దశ లేదా ఇంకేదో ఊహా ఊహ అనే దశ ఉంటుంది, శుక్రమహాదశ, వీటితో సంబంధం లేదు. అదేదో ఒక పాట పాడారు మనకు ప్రాచీన కాలంలో, తోలు తిత్తి ఇది తూటులు 9 తుస్సుమనుట కాయం ఓ జీవ తెలుసుకో అపాయం. 9 తూట్లు ఉంటాయి మనకు, 9 గ్రహాలు ఉంటాయి. ఇవి మృత్యుభాగాల్లో కానీ ఉన్నప్పుడు పుట్టిపోయింటే ఇంకా అవి తగిలినప్పుడు ఏం చేస్తాయి, ఒక వికెట్ పడిపోతుంది అంతే.
కాబట్టి మృత్యుభాగాలను మేము గుర్తించడం జరుగుతుంది. మృత్యుభాగాల్లో గ్రహం ఉన్నప్పుడు దానికి ఏం చేసుకోవాలన్నటువంటి పరిహారము, ఏం చెబితే బాగుంటుంది అనేది చెప్తాం. దేవతా పరిహారాన్ని సూచించడం జరుగుతుంది. కాబట్టి జాతకం మా చేతికి ఇచ్చే వరకు మీ జాతకంలో మృత్యుభాగంలో ఏ గ్రహాలు ప్రయాణిస్తున్నాయో మాకు కూడా తెలియదు. రాశి ఫలితాలు అంటారు. రాశి ఫలితాలు బాగానే ఉన్నాయి. రాశి ఫలితాలు మృత్యుభాగంలో గ్రహము గురించి ఏమైనా చెప్పగలరా? చెప్పలేరు. గురుబలం ఉంది, ప్రతిదానికి గురుబలం ఉంది, గురుబలం ఉంది. గురువు కూడా పరమ పాపత్వాన్ని ఇచ్చేటువంటి లగ్నాలు, రాసులు, జాతకాలు ఉన్నాయి. కాబట్టి ఇవి సూక్ష్మమైనటువంటి విషయాలు. ఈ మృత్యుభాగాల్లో గ్రహాలు ఉన్నాయో లేదో మీరు చెక్ చేసుకోండి. దీంతోపాటు కూడా ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయి. ఒక విషయంతో మనిషి జీవితం ముడిపడి ఉండదు. వ్యతిరేకంగా ఉన్నటువంటి విషయాలను అండర్లైన్ చేసి దాన్ని పరిహారాలు చేసుకుంటే అంతా బాగుంటుంది, అంతే, ఇంకేం లేదు. నిర్జీవరాశిని గుర్తించుకోవడము, వైనాశికాన్ని వినాశనాన్ని కలిగించేటువంటి నక్షత్రం ఉంటుంది, అవయోగం కలిగించే గ్రహం ఉంటుంది, బాధకాధిపతి గ్రహం ఉంటుంది, వక్రించిన గ్రహాలు ఉంటాయి, నీచపడిన గ్రహాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉంటుంది. మృత్యుభాగాల్లో శుభగ్రహమే కూడా మృత్యుభాగాల్లోకి వెళ్ళిందంటే సడన్గా ప్రమాదాలు జరుగుతాయి. దురదృష్ట బిందువు ఒకటి ఉంటుంది. కాబట్టి ఇన్ని విషయాలు ఒక జాతకంలో నిండి ఉంటాయి. వీటన్నిటిని దాటుకుంటూ వెళ్ళడమే జీవితం. దాటుకుంటూ వెళ్ళిన వాళ్ళే గొప్పవాళ్ళు. అలా ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆశీర్వాదమే చాలా సాక్షాత్ భగవంతుడు ఆశీర్వదించాడు. అందుకే పెద్దవాళ్ళ ఆశీర్వాదం అంటారు. వాళ్ళన్నీ దాటుకొని వచ్చి ఉంటారు, పడి లేసి పడి లేసి వచ్చి ఉంటారు. ఎవరి జీవితంలోనూ అన్నీ పూర్తిగా సుఖాలే ఉండవు, ఎవరి జీవితంలో కష్టాలే ఉండవు, రెండు కలిసే ఉంటాయి. కాబట్టి మృత్యుభాగాలు అనేవి చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయము. ఈ మృత్యుభాగాలు ప్రతి రాశిలోనూ ఉంటాయి, ప్రతి లగ్నానికి, ప్రతి జాతకుడికి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. అంటే మృత్యుభాగ తగిలినప్పుడు చనిపోతారు. అందుకే మృత్యుని ఎవరు జయించలేరు, ఎంతటి వాడైనా. ఆ మృత్యుభాగ వచ్చినప్పుడు వాళ్ళకి ప్రమాదం వస్తుంది. మృత్యుంజయులు అన్న వాళ్ళే కూడా ఆ మృత్యుభాగాలు తగిలినప్పుడు వాళ్ళు దేహత్యాగం చేయాల్సి వచ్చింది, దాన్ని తల వంచాల్సి వచ్చింది. కాబట్టి భగవంతుడికి మాత్రమే మృత్యు ఉండదు. భగవంతుడు అంటే అర్థం ఏమంటే పుట్టుక యొక్క రహస్యం తెలిసినవాడు, గిట్టుటకు అవకాశం లేనివాడని నాకు మహానుభావుడు చెప్పాడు. కాబట్టి జనన మరణాలకు అతీతంగామైనటువంటి శక్తి కలిగినవాడు. మనకంత శక్తి లేదు సామాన్య మానవులం. కాబట్టి మీ యొక్క జాతకాన్ని మీరు వ్యక్తిగతంగా పరిశీలన చేసుకున్నప్పుడు మేము మృత్యుభాగాలు మీరు అడగకపోయినా మేము చూసేస్తాం, అది మీకు చెప్పము. చూసిన తర్వాతనే ఫలితం చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీకు జ్యోతిశాస్త్రంలో కొంత పరిజ్ఞానం పెరుగుతున్న దాంట్లో ఉద్దేశంగా చెప్పడం జరుగుతూ ఉంది. శుభం.